హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెప్పిన స్టార్ట్ చేసినామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి శనగబ్యాళ్ళు, శనగలతో శనగబ్యాళ్ళు ఎలా చేసుకోవాలనేది ఉందన్నమాట. సో మీరు స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి శనగబ్యాళ్ళు ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లోనే అనే వీడియో ఉందన్నమాట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. చూసారు కదా శనగబ్యాళ్ళు ఎలా వచ్చాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎలా ఏంటనేది అమ్మ అయితే ప్రాసెస్ చూపిస్తుంది. లేట్ ఎందుకు, ఇంకా పదండి.
నువ్వెక్కరా ఎండ అంటది. ఏ బయటికి రాండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి శనగపప్పును త ఏమో శనగపప్పుని శనగ బ్యాళ్ళని చేసుకోవడం ఎలా, శనగలతో శనగ బ్యాళ్ళని చేసుకోవడం ఎలా, అంతేనా?
శనగ శనగలు
శనగబ్యాళ్ళు మన ఇంట్లోనే మన చేత్తోనే చేసుకునేదం ఎలా అన్నమాట. ఇవైతే ముందుగా అయితే శనగలను వచ్చేసి నానేసుకోవాలి కదా. నానేసుకొని ఎంతసేపు నానేసుకోవాలా?
ఎండకార గంట సేపు.
ఒక గంట సేపు శనగలతో అయితే నానేసుకొని ఆరేసుకోవాలన్నమాట. ఎండకైతే ఎండ బాగున్నప్పుడైతే తొందరగా ఎండుతాయి. ఇప్పుడైతే బాగా ఎండిపోయాయి అనమాట. ఒక గంట సేపు వచ్చేసి శనగలు వచ్చేసి నానబెట్టేసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆరిన వాటిని ఎలా పగలగొట్టుకోవాలో అయితే చూద్దాము. ఇక్కడైతే ఇది సుర్రాయి, ఈ సుర్రాయితో అయితే మటుకు మనం పగలగొట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకొని కొన్ని కొన్ని చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని వేసుకుంటా పగలగొట్టుకోవాలి. పడుతున్నాయి చూడండి. ఇలా చేత్తో వేసుకుంటూ పగలగొట్టుకోవాలి ఇలా అన్నమాట. మన ఇంట్లోనే తయారు చేసేసుకోవడం ఈజీగా.
ఇలా శనగపప్పు చూసారు కదా, ఈజీగా అయితే వచ్చేసినాయి. ఇలా చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా తీసుకొని వేసుకుంటూ విసురుకోవాలన్నమాట చేత్తో ఇలాగే. ఇప్పుడు ఇవన్నీ అయితే పగలగొట్టాలి మా అమ్మ శనగబ్యాళ్ళనైతే. చాలా సింపుల్ ప్రాసెస్. అప్పట్లో ఇవేలే కదా, అప్పట్లో ఇవే అన్నీ.
ఇసురాళ్ళే.
మరి విసుర్రాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ అయితే మా అమ్మ పగలగొట్టాలన్నమాట. ఇవి తినడానికి శనగబ్యాళ్ళు అయితే పగలగొట్టుకుంటుంది ఇంట్లో. దీంట్లోనే శనగ పిండి కూడా పట్టించుకొచ్చుకోవచ్చు. ఇట్లా పగలగొట్టుకొని చూసారు కదా, శనగబ్యాళ్ళు అయితే మనకు ఆల్మోస్ట్ వచ్చేసాయి. వీటిని వచ్చేసి మళ్ళీ చాటతో చెరుక్కోవాలి కదా, కన్యగా చాటతో చెరుక్కోవాలి. ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలి అన్నీ కూడా. ఇలానే అన్నీ వేసేసుకోవాలి. ఎంత కష్టమైన పని. ఇట్లా పైన వేసుకుంటూ మనకి ఇక్కడ పడతాయి. ఇలా అన్నీ ఇట్లా లేపే పని ఏం లేదు, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా పగలగొట్టేసేయాలి ఇప్పుడు. శనగ శనగలు వచ్చేసి ఇలా. మరి అన్నీ అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం ఎలా ఏంటి అనేది. ఫినిషింగ్ అన్నీ అయిపోయాయి చూడండి, లాస్ట్ అన్నీ అయితే అయిపోయినాయి అనమాట. కొన్నే కొన్ని ఉన్నాయి ఇంకా. ఎంత టైం అయితే పట్టింది. మన ఇంట్లోనే బేళ్ళు అయితే తయారీ. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చెరుగుతారు కదా, తూర్పేస్తావా
తురుబోయల మళ్ళీ జరగాల.
మరి? తూర్పేలా మళ్ళీ జరగాల. ఫినిషింగ్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ తీసేసుకొని ఇలా అయితే ఉంటుంది లోపల. ఇవన్నీ ఎన్ని అవుతాయమ్మా? ఎన్ని చేసిన మొత్తం? అమ్మాయి
అన్నీ అయిపోతే తెలుసు.
మిషన్లు కూడా ఉంటాయి కదా పగలగొట్టేకి.
ఉంటాయి.
ఉందే ఇదైతే మన ఇంట్లోనే చేసుకోవచ్చు ఇసుర్రాయితో. ఇసుర్రాయి ఇది ఒక్కొక్కలాగంటారు దీన్ని, అక్కడ సైడ్ ఏమంటారు? చక్కెర పెడతారా మధ్యలో? అది చక్కదే కదా.
పిసుర్రాయ్ పక్కకైతే పెట్టేసింది. ఇప్పుడు ఇన్ని బ్యాళ్ళు అయితే మరి మిగతా ప్రాసెస్ ఉందన్నమాట. ఇంకా ఏం చేయాలో దీన్ని తూర్పు వేయాలంట, తూర్పు వేసి మళ్ళీ చేయాలి. దాంతో పని అయితే అయిపోయింది ఇప్పుడు కదా.
దీంతో పని అయిపోయింది.
ఇప్పుడు అన్నీ ఇలా పెట్టేసుకోవాలి టబ్బులో. ఇలా ఇలా అన్నీ వేసేసుకోవాలి ఇందులోకి. మళ్ళీ ఇలా తూర్పు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం తూర్పు వేసుకుంటే బ్యాల్ అనేది పక్కకు వస్తాయి. ఇలా ఇలా పొట్టు అనేది సపరేట్ పోతుంది, బ్యాల్ ఇక్కడ వస్తాయి. మరి చేసుకోవాలి కదా,
చిరగలు.
బ్యాల్ అనేది అక్కడ పడతాయి, పొట్టు అంతా సైడ్కి పోతుంది చూడండి. గాలి ఉంటేనే మళ్ళీ వచ్చేది అవి, గాలి లేకపోతే రాదు. గాలి ఎక్కువ లేదు కదా, అయినా కూడా పొట్టు అనేది సపరేట్ పోతుంది. అలా బ్యాళ్ళు హోమ్ మేడ్ ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. బ్యాళ్ళు ఈజీగా పగలగొట్టేసుకోవచ్చు. అన్నీ ఇలాగే చేసేసుకొని మళ్ళీ చెరుక్కోవాలి కదమ్మా. మా అమ్మ గాలి లేదని చూస్తూ ఉంది, గాలి కోసం. ఇలా గాలి ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ వేసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ సైడ్ కొంచెం పొట్టు పడుతుంది, చెరుక్కోవాలి కదా. చాటలు వేసుకొని ఇట్లా చెరుక్కోవాలి. లాస్ట్ ఫినిషింగా నూక అదంతా తీసేసుకోవాలి కదా.
నూకది బజ్జీలకు వస్తాయి.
బ్యాల్ ఇలా బ్యాల్ అయితే రెడీ. ఇలా చేసేసుకుంటే బ్యాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. మన ఇంట్లోనే బ్యాళ్ళు రెడీ. ఆ పొట్టంతా పడేసేది,
మామూలు ఎద్దులు ఉంటే ఎద్దులు తింటే,
ఎద్దులు తింటాయి.
బర్రగొడ్లు.
ఏం లేని వాళ్ళు పాడేస్తారు.
అంతే. మళ్ళీ కావాలంటే ఏరుకోవచ్చు కదా నల్ల శనగడ.
అవి ఏడన్నా ఒకటి ఉన్నాయి వేరేస్తుంది.
అదే ఇలా చేసేసుకోవాలి. లాస్ట్ చాటతో చేరుకుంటే బ్యాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. ఇలా బ్యాళ్ళు రెడీ. కంది బ్యాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా ఇట్లనే. కంది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు,
అప్పుడు కందలు అట్లా వాళ్ళు కొట్టుకునేది,
మిషన్ క్లే ఇట్లనే వాళ్ళు కొట్టుకునేది.
వాళ్ళు కొట్టుకునేది, పోసుకునేది.
మా లకటలకైతే అస్సలు కాదు, చెరుక్కునేకే రాదు, ఇంకా బియ్యం జరిగాకే రాదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకు బ్యాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా మనకు కావాల్సినది బజ్జీలైనా వేసుకోవచ్చు, పిండి పట్టించుకొచ్చుకొని కర్రీ చేసుకోవచ్చు కదా. మన ఇంట్లోనే అయితే శనగబ్యాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే ఒక రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే పడుగు పలగొట్టుకోవచ్చు. అమ్మ చూసారు కదా ఎలా చేసిందో, అసలు చాలా అంటే చాలా బాగా పగిలాయి. ఇలా ఇసురాయి ఉన్న వాళ్ళు ఒకసారి ఇంట్లో ఇలా శనగబ్యాళ్ళు ఇలా పగలగొట్టుకోండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా, మనం బయట పగలగొట్టించుకున్నట్టు చాలా బాగా వచ్చాయి అనమాట. మీకు కూడా ఒకసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటనేది ఒకసారి చూసి కామెంట్ అయితే పెట్టండి, నచ్చిందో లేదో ఈ వీడియో మరింత మందికి అయితే రీచ్ అవుతుంది అనమాట మీరు స్కిప్ చేయకుండా చూస్తే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే అమ్మ అయితే ఎంత బాగా పగలగొట్టిందో చూసారు కదా, ఎంత బాగా అయితే పగలగొట్టిందో దగ్గరికి రామా.
అయ్యో ఉండు, మా సైకిల్ కనబడుతుంది. ఆప్ చేయి, ఆప్ చేయి,
శనగబ్యాలు అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట.
దగ్గర కంటే పో.
అమ్మ ఇంట్లోనే అయితే ఇన్ని బ్యాలు అయితే చేసేసుకుంది బజ్జీలకి దాంట్లోకి వస్తాయని చెప్పేసి. సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి.
సైకిల్ అంటే
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. అమ్మ చేసింది ఎలాగుందో చూసి కామెంట్ అయితే పెట్టండి. కష్టపడి చేసింది కదా. Thanks for watching, bye.
Cycle కనబడుతుంది.